నమస్తే మిత్రులారా, మనం రోజు తినే బ్రాయిలర్ చికెన్ ఎక్కువ మందికి ఇష్టమైన ఆహారం ఇది. అలాగే చాలా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో కూడా ఎక్కువగా చికెన్కి సంబంధించినటువంటి ఆహారమే ఉంటుంది. అదేవిధంగా మనం వీధుల్లో చూసుకుంటే చికెన్ అమ్మే షాపులు ఎక్కువగా ఉంటాయి. కోడి మాంసం అమ్మే, బ్రాయిలర్ కోడి మాంసం అమ్మే షాపులు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ బ్రాయిలర్ కోడి మాంసం షాప్ కానీ లేకపోతే ఈ బ్రాయిలర్ కోడి కానీ ఎక్కడ పుట్టింది, ఎలా పుట్టింది, దానివల్ల ఉపయోగం ఏంటి, దానివల్ల అనర్థాలు ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఒకసారి స్మార్ట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మామూలు కోడి ఆరు నెలల పాటు పెరిగితే బ్రాయిలర్ కోడి కేవలం నలభై రోజుల్లోనే రెండు మూడు కేజీలు పెరిగిపోతుంది. ఇది మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల నలభైలో యుఎస్ ప్రభుత్వం చికెన్ ఆఫ్ టుమారో అనే ఒక పోటీ నిర్వహిస్తే ఆ పోటీలలో పుట్టింది ఈ కోడి. దాని విషయం చెప్పే ముందు అలాగే ఈ చికెన్ కోడిగా కాకుండా మాంసంగా అమ్మే వ్యాపారం అంటే చికెన్ షాపులు, చికెన్ షాపులు ఏ విధంగా పుట్టాయి అనేది అది కూడా అమెరికాలోనే విచిత్రంగా ప్రారంభమైందని చెప్పాలి. పంతొమ్మిది వందల ఇరవై మూడులో సెసిల్ స్టిల్ అనే ఒక మహిళ కోళ్ల వ్యాపారం చేస్తూ డెలావేర్ రాష్ట్రంలో నివసించేది. ఆమె తాను ఆర్డర్ చేసిన యాభై కోళ్లకు బదులు పొరపాటుగా ఐదు వందల కోళ్లు వచ్చేస్తే వాటిని తిరిగి పంపించకుండా తను వాటిని మాంసం చేసి మాంసంగా అమ్మటం మొదలుపెట్టింది. ఆ తెలివి చూసి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. ఇది ప్రపంచంలో మొట్టమొదటి బ్రాయిలర్ మాంసం దుకాణం. అదేవిధంగా పెద్ద వ్యాపారిగా మారిపోయింది. ఆమెను చూసి మిగతా ఫాలోవర్స్ అందరూ అదే వ్యాపారాన్ని స్టార్ట్ చేయడం, అది ప్రపంచ విశ్వవ్యాప్తంగా అవ్వటం కూడా జరిగింది. అక్కడ బ్రాయిలర్ ఫార్మింగ్ అనే ఒక కొత్త వ్యవసాయానికి, వ్యవసాయ రంగానికి బీజం పడింది. ఉమ్, అయితే ఈ కోడి ఎలా వచ్చింది చెప్పాను కదా ఇందాక. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల నలభైలో యుఎస్ ప్రభుత్వం చికెన్ ఆఫ్ టుమారో అనే పోటీ నిర్వహించింది అని చెప్పాను కదా. అందులో చార్లెస్ వాంట్రెస్ అనే ఒక సైంటిస్ట్ బ్రీడర్ రెండు రకాల జాతుల కోళ్లను కలిపి కొత్త బ్రాయిలర్ జాతిని అభివృద్ధి చేశాడు. ఈ కోడి పంతొమ్మిది వందల యాభైలో అమెరికాలో మొదటిసారి అభివృద్ధి చేయబడింది. తర్వాత సామూహిక జంతు పోషణ వ్యవస్థలో భాగంగా ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. తర్వాత కొన్ని చోట్ల మూడు అంతకు మించిన కోళ్లను కూడా సంకరం చేశారు. వేగంగా బరువు పెరగాలనే ఉద్దేశంతో వీటికి అత్యంత ప్రోటీన్ ఉన్న ఆహారం మాత్రమే ఇస్తారు. అలాగే కొన్ని చోట్ల అత్యాస పరులు వీటి గ్రోత్ ప్రమోటింగ్ కోసం హార్మోన్స్, యాంటీబయాటిక్స్ లేదా స్టెరాయిడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది అందరూ వాడతారనేది కాదు, కానీ లాభాల కోసం కొందరు ఇలా చేస్తూ ఉంటారు. కొందరికి నాటుకోడి మంచిదా, ఫారం కోడి మంచిదా అనే అనుమానం కూడా ఉంటుంది కదా, అది కూడా ఒకసారి చూసేద్దాం. నాటుకోడి అంటే కంట్రీ చికెన్ వంద గ్రాముల నాటుకోడి మాంసంలో ప్రోటీన్ శాతం ఇరవై నుంచి ఇరవై మూడు శాతం ఉంటుంది. నాణ్యత హై క్వాలిటీ న్యాచురల్ ప్రోటీన్ ఉంటుంది. నాటుకోడి ఎప్పుడు కూడా స్వేచ్ఛగా తిరుగుతూ సహజమైన ఆహారాన్ని తింటది కాబట్టి అందుకే ప్రోటీన్లో micronutrients zinc, iron, B twelve అధికంగా ఉంటాయి. పరిగెత్తే తత్వం వల్ల దీని మాంసం గట్టిగా ఉండడంతో నిదానంగా జీర్ణమవుతుంది, కానీ శరీరానికి దీర్ఘకాలంగా శక్తినిస్తుంది. ఇక బ్రాయిలర్ కోడి అదే వంద గ్రాముల వండిన మాంసంలో ప్రోటీన్ శాతం సుమారుగా పద్దెనిమిది నుంచి ఇరవై శాతం ఉంటుంది. వేగంగా పెరిగే కోడి కావడంతో దీని మాంసం మెత్తగా తేలిగ్గా ఉంటుంది. ఇది త్వరగా జీర్ణం అయిపోతుంది, కానీ ఆరోగ్యంగా ఎక్కువ ప్రయోజనంగా ఉండకపోవచ్చు. పైగా కొన్ని బ్రాయిలర్ కోడుల్లో ఆహారంతో పాటు యాంటీబయాటిక్స్, హార్మోన్ల ప్రభావం వల్ల ప్రోటీన్ నాణ్యత మీద నెగిటివ్ ప్రభావం ఉండొచ్చు.